జానపద కళాకారులకు 2025 ఫిబ్రవరి నెలాఖరు నాటికి పాత బకాయిలు చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించిందని జానపద కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ఆర్ కృష్ణబాబు తెలిపారు. సోమవారం నాడు అమరావతిలో భాషా సాంస్కృతిక శాఖ కార్యాలయానికి వెళ్లి రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన జానపద కళాకారుల సంక్షేమ సంఘం ప్రతినిధులతో సంబంధిత శాఖాధికారి కార్యాలయంలో వినతి పత్రాన్ని అందించడం జరిగిందని కృష్ణబాబు చెప్పారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
విన్నవించుకున్నాం గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారికి, మన మంత్రి గారైనటువంటి మరి కందుల దుర్గేష్ గారికి, మరి భాషా సంస్కృతి శాఖ మరి ఇన్ఛార్జ్ అయినటువంటి వారి సార్కి కూడా, పెంచలయ్య గారికి కూడా విన్నవించుకున్నాం. ఖచ్చితంగా మనకి మార్చి నెలలో మన డబ్బులు వస్తాయి అని మనకి మాట ఇచ్చారు. వారికి మనం మన కళాకారులందరి తరఫున కూడా మనం వారికి కళాబంధాలు తెలియజేసుకుంటూ జై జానపదం,
జై జానపదం, జై జానపదం.
శీతోష్ణ స్థితి వేడెక్కకుండా యువత కృషి చేయాలని భారత ప్రజారోగ్య సంస్థ కేంద్ర కార్యవర్గ సభ్యుడు డాక్టర్ ఎంవి మురళీమోహన్ కోరారు. సోమవారం నాడు విశాఖ నగరంలో మద్దిలపాలెంలోని ఏర్పాటు చేసిన వ్యూస్ సంస్థ కోఆర్డినేటర్ నేతృత్వంలో ఆస్ట్రేలియన్ కాన్సులేట్ జనరల్ సంస్థతో కలిసి నిర్వహించిన క్లైమేట్ ఫర్ యూత్ యాక్షన్ వర్క్షాప్లో ఆయన పాల్గొని ప్రసంగించారు. Dhananjay Kumar, Spoorthi news, Visakha city.
My name is Yubanvi of class 9th in studying in Honorable Institution of Sri Bhavana Vidyaniketan. Today I am here to tell a few words about climate change. ఇప్పుడు చాలా క్లైమేట్ చేంజ్ వల్ల చాలా మందికి చాలా డిసీజెస్ వస్తున్నాయి. సో అందరూ ప్లాస్టిక్ వాడడం తగ్గించాలి, ఇంకా ఫోన్స్ వాడడం తగ్గించాలి. ఫోన్స్ వల్ల ఎలక్ట్రిక్ వేస్ట్ అనేది వస్తుంది. సో అండ్ ఇంకా ప్లాంట్స్ ని పెంచడం ప్లాంట్స్ ని గ్రో చేయడం ట్రై చేయండి. చాలా వరకు ఇక్కడ చాలా మంది ప్లాంట్స్ ని గ్రో చేయడం ట్రై చేస్తారు. అండ్ ఇంకా ప్లాస్టిక్ ని వాడద్దు.
మన ఇంటి నుంచి, మన నుంచే మొదలవ్వాలి. అవుద్దా? ఏ రకంగా అవుద్ది? ఏంటమ్మా? Very good. అవన్నీ సెకండరీ. ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే, మన ఇంట్లో మూడంత చెత్త తయారవుతుంది కదా, ఆ తయారైన చెత్తని మనం సెగ్రిగేటెడ్ చేసి మనం మున్సిపాలిటీ వాళ్ళకి అందిస్తే దానిలో తడి చెత్త అన్నదాంతో వాళ్ళు ఎరువులు తయారు చేస్తారు.
My name is Siena Padmi. I am studying 9th in Sri Bhavana Vidyaniketan. Thanks for this great opportunity to. After listening to this sir saying about this environment, climate changes, we have to reduce plastic usage and Plant trees.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామ శివారులో స్వయంభూలుగా వెలిసిన మద్దాంజనేయ స్వామి ఆలయంలో నిర్వహించిన కార్తీక మాసోత్సవాల సందర్భంగా ఈ సోమవారం నాడు స్వామివారికి 1 లక్ష తమలపాకులతో ప్రత్యేక పూజలు నిర్వహించామని దేవస్థానం సహాయ కమిషనర్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయిన ఆర్వి చంద్ర తెలిపారు. నిత్య పూజలను అందుకుంటూ భక్తుల పాలిటి కొంగు బంగారమై విరాజిల్లుతున్న స్వామివారికి గోదావరి జిల్లా నుంచే కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారని ఆమె తెలిపారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. శ్రీ స్వామివారు స్వయం వ్యక్తంగా కుడి చేతిలో గద, ఎడమ చేతిలో పండుతో నడుస్తున్నట్టుగా, గమన ప్రయత్నం చేస్తున్నట్టుగా స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి క్షేత్రం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా ఎంతో అద్భుతంగా కార్తీక మాసోత్సవాలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు హిందూవాసుల ప్రయుక్త కార్తీక సోమవారం ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ. శివకేశవులకు అభేదం లేకుండా ఇద్దరికీ సమానత్వంగా పూజ చేసుకునేటటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో శ్రీ స్వామివారికి 1,00,000 తమలపాకులతో పూజా కార్యక్రమం ఉభయదారులతో జరిగింది.
ప్రముఖ సంఘ సేవకురాలుగా ఎన్నో సేవలను అందిస్తూ అందరి మన్ననలు పొందుతూ గుర్తింపును అందుకున్న విశాఖపట్నానికి చెందిన Sridevi Vignana Jyothi Parishkar charitable trust founder Keerthi పట్నాయక్ను ఘనంగా సన్మానించారు. కార్తీక వనభోజనాల సందర్భంగా విశాఖ నగరానికి ఆనుకుని ఉన్న గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో శిష్టకరణం అసోసియేషన్ నిర్వహించిన కార్యక్రమంలో ఆమెకు సన్మానం జరిగింది. శ్రీదేవి విజ్ఞాన జ్యోతి పరిష్కార చారిటబుల్ ట్రస్ట్ ఈ పరిసర ప్రాంతాలనే కాకుండా విజయవాడ నగరంలో ఇటీవల సంభవించిన వరద బాధితులను కూడా ఆదుకోవడంలో ముందంజలో ఉందని పేర్కొన్నారు వక్తలు. ఎన్నో అవార్డులు అందుకున్న కుప్పిలి కీర్తి పట్నాయక్ పారిశ్రామిక శిష్టకరణం అసోసియేషన్ సంఘం అధ్యక్షుడు నాగేశ్వరరావు, గౌరవ అధ్యక్షుడు గౌరీశంకర్రావు, ఎన్ గణపతిరావు, శ్రీనివాసరావు, చంద్రశేఖరరావు, భాస్కర్రావు, జనార్దన్ రావు తదితరులు ఘనంగా సన్మానించారు. యారాడ సాగర్ దుర్గా ఆలయ ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరిగింది. Sanjay Kumar, spoorthinews, Visakha city. Konaseema జిల్లా ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని కాట్రేనికోన మండలం కుండలేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం మూడో సోమవారం కావడంతో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చేశారు. కాశీకి వెళ్లే ముందు ఖచ్చితంగా కుండలేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడము ఆనవాయితీగా వస్తోంది. ప్రధాన అర్చకులు కామేశ్వరరావు ఈ సందర్భంగా మాట్లాడారు. సతీష్, spoorthinews, Kakinada.
ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించే సమయానికి భూమి మీద మానవ జన్మ లేదండి. మానవులు భూమి మీద జన్మించక పూర్వము ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడ స్వామిని ప్రతిష్ఠించారు. మరొక కుండలాన్ని గోదావరి మధ్యలో కంచు దేవాలయం నిర్మించి అక్కడ కుండలో ముంచినట్టుగాను ఆ కుండలానికి దేవతలు మునులు కూడా పూజలు చేసుకుంటున్నట్టుగా పురాణాల్లో చెప్పబడుతుంది. అయితే గోదావరి తీరాన ఉన్న స్వామికి పూజలు చేయడానికి మానవులు లేరు. ఎవరు చేస్తున్నారు అంటే ఈ దేవతలు మునులే గోదావరి తీరానికి వచ్చి గోదావరి తీరాన్ని కూడా పూజలు చేస్తున్నారు. ఇలా ఎంతగా
Please like, share, subscribe our channel.